చెప్పమ్మా చెప్పమ్మా.
మా జాగ్రత్త తల్లే.
మా ఇంట్లో జలపాతం ఫ్రెండ్స్,
జున్నోడు చూడు, ఫోన్ వెనకాల లైట్ అయిపోతా. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
మా ఇంట్లో జలపాతం.
మా ఇంట్లో జలపాతం పడతా ఉంది, పైనుంచి జలపాతం అయిపోయి ఉంది మా ఇల్లు అయితే.
పాప కాదు
ఇదండి మా చిట్టి తల్లి మేల్కొని ఉంది. కేకలు రచ్చలు, వర్షము అక్కడ నిండిపోయి ఉంది. మా జున్నోడికి బాగలేదు, ఆ వాంతులు చేస్తా ఉన్నాడు నా రాత్రి నుంచి. ఆ పది అట్లాగైతే, ఇది ఉదయం ఎనిమిది గంటలు అవుతుంది, పది అట్లాగా అప్పటికైతే డాక్టర్లు అయితే వస్తారు. అప్పుడు తీసుకుపోయి ఇంజక్షన్ వేయించాలి వాడికి. వర్షంలోనే బాగాలేకుండా వస్తుంది మా జున్నోడికైతే. మొన్న రాత్రి కూడా అట్లనే బాగాలేకుండా వస్తే పది గంటలకి, పది గంటలకు కాదు పది ఎనిమిదిన్నర అప్పుడు బాగాలేకుండా వచ్చింది.
ఎనిమిదిన్నర
ఇలానే వర్షము.
పోయిన వాన.
ఇంకా నా జున్నోడు తీసుకుపోయాం. జున్నోడు స్నూపీ ఉంటేనే వస్తాడు, లేదంటే రాడు. అందుకని స్నూపీని వెనక్కి కూర్చోబెట్టుకొని జున్నోడు, నేను, మా ఆయన, స్నూపీ వానలో తడుచుకుంటానే వెళ్ళిపోయాము. భలే వాన నెల్లూరు దాకా పోయి ఇంజక్షన్ లేపించుకొని తీసుకొని వచ్చాము. తగ్గింది.
నైట్.
మళ్ళీ నైటు ఎనిమిది గంటల ఎనిమిదిన్నర అప్పుడు వచ్చే లోపల పది అట్లా అయిందన్నమాట. ఫోన్ చేసి చెప్పాము డాక్టర్కి, ఉండండి సార్ వచ్చేస్తున్నాము అని అంటే సరే ఉంటాను అని చెప్పి అన్నాడు డాక్టర్. అయితే సరే నెల్లూరు తీసుకుపోయి ఇంజక్షన్ వేయించుకొని తీసుకొని వచ్చాము. అప్పుడు తగ్గింది. మళ్ళీ రాత్రి నుంచి ఒకటేమైనా కప్పుకుంటున్నాడు, నిద్రే లేదు నాలుగు గంటల నుంచి అయితే నాకు. లేసేసి వాడికి ముందు పట్టుకొని వేసాము. ఇప్పుడు ఒక ఆమె పర్వాలేదు. ఆనాకైనా పది గంటలు అప్పుడు తీసుకుపోయి ఇంజక్షన్ వేయించుకోవాలి. వాడికి వానలప్పుడే బాగాలేకుండా వస్తుంటుంది. చూడండి ఎట్లా ఉన్నాడు, ఇట్లా ఉమ్మని పెట్టుకొని ఉన్నాడు. వీడేమంటే ఇంట్లో ఉండట్లే, కేకలే కేకలు. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పురా, రే హాయ్ ఫ్రెండ్స్ అను, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. చిట్టల్లి హాయ్ ఫ్రెండ్స్ అను చెప్పురా, హాయ్ ఫ్రెండ్స్ అను phone. Hi friends, hi friends. మా అమ్మమ్మకి లైక్ చేయండి చెప్పురా, లైక్ చేయండి చెప్పు, లైక్ చేయండి చెప్పు, చెప్పురా. మా ఛానల్ని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్పురా. నువ్వు చెప్పురా, చెప్పవా చెప్పవా చెప్పవా?
అంతేలే అసలు. కూర్చోయ్యా కూర్చో, తడిసిపోతావు.
నాన్న అది కూడా పైకి పెట్టరా, కిందకు వచ్చేసింది.
చెప్పా నేను, నేను అది వేసి వచ్చానన్నా మీ వల్ల రాజు చేత అది ఇచ్చాడు, కొట్టేశాడు రాజు బాగా తాళ్ళతో. అందులో ఇటు పక్క నీళ్లు అటు పక్క నీళ్లు కదా. వయా పట్టుపై నీళ్లు ఉన్నాయి చూడు, పట్టుపై నీళ్లు.
షర్ట్ తీసేసేయచ్చు కదా
యా ఇటు పక్క వచ్చేసుకో. చూడు, అబ్బా ఎన్ని నీళ్లు పాప, ఎన్ని నీళ్ళ.
నాన్న. కర్ర పైన పెట్టు నాన్న, పెట్టవా కర్ర? వద్దులే, అట్టే ఉండిచ్చేసి.
తాతయ్య మాస్టర్ తాతయ్య.
తీసా.
ఆ నీళ్ళు ఎట్లా వస్తున్నాయన్నా?
పో.
రిటర్న్ రిటర్న్ అనేస్తాను. తడిసిపోతే తడిసిపోతా కానీ
ఆ?
నీళ్ళు
ఎక్కడికి వెళ్తున్నావా?
కాపలా వేయాల్సిందా? అవతల
ఎక్కడ వేస్తావు?
అవతల వేస్తాను.
ఎట్టెత్తుకుపోతావే? ఎట్టెత్తుకుపోతావా? ఏ నుంచి వేస్తా?
తగ్గిపోతే
చిన్న సరిపోదా? నేను చెప్పే కొంచెం ఉన్నప్పుడు వేసేసి ఉంటే పోయి ఉండు కదా, ఆ నీళ్లు తీసేసి ఉంటే.
ఏంటండి ఎప్పుడు వస్తుంటే నీళ్ళు చేస్తావు?
నిండిపోయినాయి, లోపలికి వచ్చేస్తాయి నీళ్ళు అంటున్నాడు మా ఆయన. అయితే లోపలికి వచ్చేస్తాయి, నిండిపోయింది. బురద కూడా లోపలికి వచ్చేసింది, బురద నీళ్ళు అయిపోయింది. అక్కడ చూడండి బయట అట్లా వెళ్తా ఉండాలి, ఎంతవరకు పైకి వచ్చేసింది. ఇదిగో మా ఆయన ఇక్కడ ఉన్నాడు, నాపరాయి ఎత్తుకుపోయి అటు పక్క పెడుతున్నాడు. అక్కడ హోల్ ఉంది కదా, ఆడ పెడుతున్నాడు. వాన ఆగిందయ్యా, వెళ్ళిపోతాయేమో నీళ్ళ. ఆడున్నాడు నాన్న, అక్కడ ఉన్నాడు కదా మా నాన్న.
మా నా బండి ఇటు తెచ్చి అమ్మా, ఆడ పెట్టున్నా.
ఏడికి వెళ్తున్నావు? నీళ్ళన్నీ వెనక్కి వచ్చేసినాయి కిరణ. ఇదో రా ఇట్రా, తడిసిపోతా.
ఒక్క చెట్టు కూడా ఉందమ్మా ఆడ.
ఒక్క ఒక్క మూడు అడుగు మూడు ఇంచులు ఉంటుంది. ఏం చేస్తున్నావు? ఎందుకయ్యా అట్లా అట్లా పెడతావా?
ఈ దీనివల్ల ఇట్టు వచ్చే లోపల నీళ్ళు ఇటు రానికుండా ఇట్టు వస్తున్నాయి.
ఆహా, తెలుగు ఉందయ్యా, ఎట్లా తీసే రాళ్ళు కదా,
నీళ్ళు అట్లా కూర్చోబోయింది.
వెనక్కి పడిపోద్దాము.
ఏం పడు
ఎంత పైకి ఉన్నాయి చూడండి, మా ఆయన కాళ్ళు కూడా మునిగిపోయింది. బుడత నీళ్ళు అయిపోయినాయి, వెనక్కి వచ్చేసింది. ఎట్లా వాన ఆగింది,
నేను ముగ్గు నీళ్ళు వచ్చేస్తా.
వచ్చేసినాయి మురికి నీళ్ళు. అదే తెల్లగా ఉన్నాయి ఇందాక నీళ్ళు.
ఎంత చేస్తున్నారు అసలు?
కొంచెం గ్యాప్ ఉంది. ఇప్పుడు నీళ్ళు తగ్గినాయి, ఆ నాపరాయి పెట్టినాక పోతున్నాయి నీళ్ళు.
ఇంట్లోకి వచ్చేసింది అంటే నాకు గలీజు.
ఓయా ఈ పట్టలు తీసి గోడ పైన వేసేస్తా, ఈ పట్టలు తీసేస్తా.
ఇయ్యా.
ఇది ఇది ఇక్కడ ఉన్నాయి చూడ, భద్రంగా వేసేస్తుంది. చెప్పులు కూడా వెళ్ళిపోతాయేమో నీళ్ళు అవతల పక్కన వేస్తాయి కదా. సరేలే. నాన్న మా ఆయన ఎన్ని క్లీన్ చేస్తుంటాడు,
మా నాన్నే కదా ఇక్కడ తీసుకొచ్చాడు, అందుకే మా నాన్నే చేస్తాడు.
మళ్ళీ యాడింటికి వెళ్ళిపోతానని మా ఆయన భయం. చెప్పాపా
చెప్పేసి.
నేను వేసేసి.
మా ఆయన అదంతా క్లీన్ చేస్తుంటాడు. ఎందుకనంటే ఇంటికి వెళ్ళిపోతామని అంటానని ఇదంతా బురదంతా కడిగి ఇచ్చేస్తాడు మా ఆయన నాకు. చూపించడానికి అంతే కదా. సిగరెట్ తాగుతున్నాడు. నీళ్ళు తగ్గిపోయింది. అది నాపరాయి పాప, ఆ నాపరాయి బయట పట్టి వెళ్ళిపోయింది నీళ్ళు. ఇటు నుంచి వచ్చినా నీళ్ళు బాగా కనిపిస్తుంది. ఇది చూపించు. వాన తగ్గిపోయింది. అంట్లయితే ఇక్కడ తోమేస్తా ఉన్నాను. దోశకేస్తున్నాను, దోశ కూడా పోయాలి. చట్నీ ఎర్రగారం చేసేస్తున్నాను. ఇంక పోసుకొని తినాలి అందరము. ఇల్లులు చిమ్మాలి, అంత పని అయితే అయిపోయింది ఈరోజు.